శ్రీ గురుభ్యో నమః. హేరంబ జ్యోతిష్యపీఠానికి స్వాగతం. ఈరోజు ప్రశ్న, బ్రహ్మముహూర్తం అంటే ఏమిటి? బ్రహ్మముహూర్తం ఎన్ని గంటలకు వస్తుంది? ఆ బ్రహ్మముహూర్తంలో ఏవే కార్యక్రమాలు నిర్వహించుకోవాలి? బ్రహ్మముహూర్తం తిష్ఠేతు అని వేదంలో చెప్పినట్లుగా ఉషోదయం కాలానికి ముందుగా, అంటే ఉదాహరణకి సూర్యోదయం ఐదున్నర గంటలకు అనుకుంటే నాలుగు గంటల ఏడు నిమిషాలకి ఆ యొక్క బ్రహ్మముహూర్తం ప్రారంభమవుతుంది. అంటే సూర్యోదయానికి ఎనభై మూడు నిమిషాల ముందుగా ఆ యొక్క బ్రహ్మముహూర్తం ప్రారంభమవుతుంది. మరి యొక్క బ్రహ్మముహూర్తంలో ఏమేం కార్యక్రమాలు నిర్వహించుకోవాలంటే ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలే నిర్వహించుకోవాలి. అంటే ఒక అభిషేకం కానివ్వండి, ఒక వ్రతము కానివ్వండి, ఒక పూజా కార్యక్రమం కానివ్వండి, ఒక హోమ కార్యక్రమం కానివ్వండి, ఒక ధ్యానం, ఇవన్నీ కూడా ఆ యొక్క బ్రహ్మముహూర్తంలో నిర్వహించమని చెప్పి మనకి ఋషులు చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా బ్రహ్మముహూర్తంలో యొక్క కార్యక్రమం చేయడం వల్ల, ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా చేసుకోవడం వల్ల విశేషమైనటువంటి ఫలితాన్ని మనం పొందుతాం. ఎందుకంటే కలియుగంలో దైవనామస్మరణ చాలా ఇంపార్టెంట్. మరి అటువంటి నామస్మరణ చేయడం వల్ల ఏదో ఒక రూపంలో భగవంతుడు మనకి కాపాడుతూ ఉంటాడు. ఎందుకంటే అరిష ఈర్ష్యా స్వభావాలు ఇవన్నీ కూడా ఈ కలియుగంలో చాలా ఉత్పన్నమవుతూ ఉన్నాయి. ఇవన్నీ వీటన్నిటికీ దూరంగా ఉండాలంటే, మన మీద ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఉండాలంటే చక్కగా ఆ యొక్క బ్రహ్మముహూర్తంలో, అంటే సూర్యోదయానికి ఎనభై మూడు నిమిషాల ముందు బ్రహ్మముహూర్తంలో ఈ యొక్క కార్యక్రమాలు, పూజాదిక్రతువులు, ధ్యానాలు, జపాలు, తపస్సులు ఇవన్నీ కూడా చేసుకోవడం వల్ల భగవంతుడికి చేరువగా అవుతాం. మరొక్కసారి మీ అందరికీ కూడా బ్రహ్మముహూర్తం కోసం చెప్పడం జరుగుతోంది. ప్రతి ఒక్కరూ కూడా పాటించాలని కోరడం జరుగుతోంది. సర్వే జన సుఖినో భవంతు.